Tollywood star director Bellamkonda Suresh star హీరోలతో సినిమాలు తీసి అలరించాడు. ఈ క్రమంలో నందమూరి బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, రవితేజ, విక్టరీ వెంకటేష్ తదితర స్టార్ హీరోలతో కలిసి పనిచేశాడు. ఆ తర్వాత తన పర్సనల్ లైఫ్ లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ కారణంగా కొంతకాలం పాటు ఇండస్ట్రీకి దూరమయ్యాడు. అయితే ఇటీవలే నిర్మాత సురేష్ ఓ ఇంటర్వ్యూ తన సినీ అనుభవాల గురించి పలు ఆసక్తికర విషయాలని ఆడియన్స్ తో పంచుకున్నాడు. ఈ క్రమంలో టాలీవుడ్ స్టార్ హీరోయిన్ samantha గురించి మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. తాను ప్రస్తుతం ఇండస్ట్రీలో యాక్టివ్ గా లేకపోయినప్పటికీ ఇప్పటికీ మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయని చెప్పుకొచ్చాడు. అలాగే samantha నేటి తరం హీరోయిన్ల మాదిరిగా కాదని, చేసిన మేలును గుర్తు పెట్టుకుని ఆప్యాయంగా పలకరించే మనిషి అని తెలిపాడు. అయితే ఓసారి సమంతకు చర్మ సంబంధిత వ్యాధితో ఇబ్బంది పడుతున్న సమయంలో ట్రీట్మెంట్ కి డబ్బు అవసరం కాగా తానే ఆర్థిక సాయం అందించానని చెప్పుకొచ్చాడు. ఇక సమంతకి ఫామ్ హౌస్ గిఫ్ట్ ఇచ్చిన విషయంపై కూడా స్పందిస్తూ అల్లుడు సీన్ సినిమాలో నటించే సమయంలో samantha రెమ్యునరేషన్ కి బదులుగా తన ఖరీదైన ఫామ్ హౌస్ ని గిఫ్ట్ గా ఇచ్చినట్టు తెలిపాడు. అయితే ఇప్పటికే తనకి రెండు ఫామ్ హౌస్లు ఉన్నాయని, దీంతో ఒకటి సమంతకి చూపించగా ఆమె చాలా ఇష్టపడిందని అందుకే ఇచ్చేశానని చెప్పుకొచ్చాడు. అప్పట్లోనే ఆ ఫామ్ హౌస్ వాల్యూ దాదాపుగా కోటిన్నర పైగా ఉండేదని, ఇప్పుడైతే పదిహేను నుంచి పద్దెనిమిది కోట్ల పైగానే ఉంటుందని వెల్లడించారు. ఈ విషయం ఇలా ఉండగా bellamkonda suresh రెండు వేల పద్నాలుగులో అల్లుడు సీను, రభస చిత్రాలు నిర్మించారు. ఇందులో అల్లుడు సీను సూపర్ డూపర్ హిట్ కాక రభస సినిమా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత మళ్లీ నిర్మాత సురేష్ ఇండస్ట్రీలో ఇనాక్టివ్ అయ్యారు.